రారాజు రండి.
మీరు రావాలి.
ఆవిడకి వేద్దాం.
మీరు మీకేమన్నా తర్వాత నేను చేస్తాను.
ఏ కాన్ఫరెన్స్ వెళ్తారు ఇప్పుడు?
వెళ్దాం భీమవరం అంటే తర్వాత ఉదయం డేట్ తీసుకున్నారు. రేపటి నుంచి
జిల్లా మహిళా అధ్యక్షురాలుగా కోడే విజయలక్ష్మి గారిని నియమించిన సందర్భంగా మన శాసనమండలి చైర్మన్ కొయ్య మోసేన్ రాజు గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. అలాగే వివిధ శాఖల అధ్యక్షులు కూడా అన్నీ నియమించడం జరిగింది. ఈ రోజున పార్టీ బలోపేతం చేయడానికి జగన్ గారు ఇచ్చిన సందేశాన్ని అందరూ తప్పనిసరిగా పాటించి పార్టీని ముందు నడిపించడానికి వచ్చిన ఈ అధ్యక్షులకి అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే కన్వా శాఖలు కూడా అన్నీ వేసి పార్టీని బలోపేతంగా నడిపించడానికి తప్పనిసరిగా ముందు నడిపిస్తామని ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
వైఎస్ఆర్ పార్టీ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిగా నాకు అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు ప్రసాదరాజు గారికి, అలాగే శాసనమండలి చైర్మన్ కొయ్య భూషణ్ రాజు గారికి, అలాగే మన భీమవరం పట్టణ మన రామరాజు టౌన్ అధ్యక్షులు రామరాజు గారికి, అలాగే పట్టణంలో ఉన్న అనేక మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా మా స్నేహితులు, అలాగే మా మిత్రులు కోడే గుందర్ గారికి, అలాగే కామన్ నాగేశ్వరరావు గారికి, వారందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీల్ని ప్రజలకి అందే విధంగా కూడా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము పోరాటం చేస్తామని చెప్పి ప్రతి ఎన్ని పథకాలైతే వాళ్ళ కూటమిలో హామీలు ఇచ్చారో ప్రజలకి, అది ప్రతి పథకం కూడా మేము ప్రజలకి చేరువయ్యే విధంగా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున పోరాటం చేస్తూ రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీని అధికారంలో తెచ్చే విధంగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జిల్లా బూత్ కన్వీనర్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు ముదునూరు ప్రసాద్ రాజు గారికి, అదేవిధంగా శాసనమండలి చైర్మన్ గారు కొయ్య మోషేన్ రాజు గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ కౌరు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇక్కడ ప్రపోజ్ చేసినటువంటి మా వెంకటస్వామి గారు కానీ, యుగంధర్ గారు కానీ, అదే కామన్ నాగేశ్వరరావు గారు కానీ, ఈ విధంగా మన నరసింహరావు గారు కానీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బూత్ కమిటీ అనేది బూత్కు సంబంధించిన ప్యాటర్న్ ఇది. గతంలో కూడా నేను మండల బూత్ కమిటీ కానీ, అదేవిధంగా పాలకొల్లు నియోజకవర్గ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కింద కానీ చేయడం జరిగింది. ఆ అనుభవంతో నాకు ఈరోజు జిల్లా మొత్తం బూత్ కన్వీనర్గా నాకు ఇవ్వడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకుని ఇది ఒక అలంకారప్రాయం కాకుండా దీనికి వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని, అదేవిధంగా దీనికి సంబంధించి గతంలో కూడా గత ప్రభుత్వం ఎన్నో బోగస్ ఓట్లని పెట్టడం జరిగింది. వాటన్నింటి మీద కూడా ఏదైతే మా కేంద్ర కార్యాలయం ఆదేశాలు ఇస్తుందో దాని మేరకు ప్రతి దాన్ని కూడా నిర్వర్తిస్తూ ఈ యొక్క పదవికి నేను వన్నె తెస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక మహిళ అని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కోయేని మోషేన్ రాజు గారికి, ప్రసాద్ రాజు గారికి, అలాగే కార్యకర్తలకి అందరికీ కూడా సమపూర్ణంగా చేసి కార్యక్రమాన్ని ముందుండి నడిపించుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా కలిసి అందరితో కలివిడిగా తిరుగుతూ ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా చేసి ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్యలున్నా మేము ముందుండి ప్రతి కార్యకర్తలకి అండగా ఉండి మేము ముందుండి నడిపిస్తామని కోరుకుంటున్నాం.
చాలా సంతోషకరం. ఎందుచేతనంటే భీమవరం నియోజకవర్గమే ఒక మోడల్ నియోజకవర్గంగా ఉన్న పరిస్థితి మనం చూసాం. ఈ రోజులో రాజకీయాల్లో ఏదైనా పదవి రావాలంటే ధనబలం ఉండాలి, అర్ధబలం ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే వ్యక్తికి ఎప్పటికప్పుడు ఒక అవకాశం అనేది కల్పించడం జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. అందులో భాగంగానే మరి ఈ రోజున ఒక భీమవరం పట్టణానికి చెందినటువంటి మరి మా భార్య కోడే విజయలక్ష్మి గారికి జిల్లా మహిళా అధ్యక్షురాలు ఇవ్వడం చాలా సంతోషకరం. అంతేకాకుండా పార్టీ స్థాపించిన కానించి నిరంతరం పార్టీ కోసం శ్రమిస్తూ పార్టీ కోసం ప్రయాణిస్తున్న మరిటువంటి మరి ఇంటి సత్యనారాయణ గారు కానీ, అలాగే మరి వీరాశ్రమం మండలానికి చెందినటువంటి డివిడి ప్రసాద్ గారికి కానీ, అలాగే మరి ఈ రోజున ఈ పదవులు ఇవ్వడం చాలా సంతోషకరం. ఎందుచేతనంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసే వ్యక్తులకి పదవులు కట్టిపెట్టే పార్టీ అని మరొకసారి నిదర్శనం చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే కొయ్య మోషేన్ రాజు గారికి, ప్రసాద్ రాజు గారికి, యాంట వెంకటస్వామి గారికి, మేడి జాన్సన్ గారికి, డాక్టర్ గారికి, గూడూరు ఉమాబాల గారికి, కామన్ నాగేశ్వరరావు గారికి.